నమస్కారం అండి. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈదరాడ గ్రామంలో ఆకులు పట్టాభిరామ గారిని కలవడానికి వచ్చాము. ముఖ్యంగా సహజయోగ ధ్యానం గురించి వారు తెలియజేయడానికి మన ముందున్నారు. నమస్కారం అండి పట్టాభిరామ గారు.
నమస్కారం అండి.
చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలవడానికి. ఈరోజు చాలా హ్యాపీ. మీరు టీచర్గా ఎక్కడ వర్క్ చేస్తున్నారండి ప్రస్తుతానికి?
కే ఏనుగుపల్లిలో చేస్తున్నానండి ప్రస్తుతం.
మ్మ్. ఓకే, గన్నవరం మండలం.
గన్నవరం మండలం అండి.
చెప్పండి సార్, సహజయోగ ధ్యానం గురించి చాలామంది చెప్పారు. మీరు చక్కగా ధ్యానం చేసుకోవడమే కాకుండా అందరికీ చక్కగా తెలియజేయడానికి కూడా చాలా చురుగ్గా ఉంటారని. మరి ఎన్నాళ్ళు అయిందంటారు మీరు సహజయోగ ధ్యానంలోకి వచ్చి?
మేము సహజయోగంలోకి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
మ్మ్.
అంతకుముందు నేను చాలా కోపంగా, అంటే రజోగుణం అని ఉంటుంది, ఆ రజోగుణంలో ఎక్కువ ఉండేవాడిని.
మ్మ్. ఓకే ఓకే ఆహా.
అట్లా కాకుండా ఈ సహజయోగంలోకి వచ్చిన తర్వాత నాలో మార్పు అనేది నేను స్వయంగా చూశానండి.
ఓకే, అంటే కోపం అనేది తగ్గిందంటారా మీకు?
నా బాగా తగ్గిందండి.
అబ్బో.
అందరికీ ఘంటాపథంగా చెప్పగలను.
ఓకే ఓకే ఓకే.
అలాగే అందరినీ కలుపుకుని వెళ్ళటం, ఆ విధమైనటువంటి మార్పు మనలో వస్తుందండి.
మ్మ్. మ్మ్.
ఇంటర్నల్గా మనలో మార్పును తీసుకొచ్చే శక్తి ఇన్బిల్ట్ గాడ్ మనలో ఉంచాడన్నమాట.
ఓకే ఓకే
ఆ శక్తిని ఆ శ్రీమాతాజీ గారు పంతొమ్మిది వందల డెబ్బైలో జాగృతి పరిచి ముందు ఆవిడ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ప్రజలందరికీ కూడా ఆవిడ చెప్పడం జరిగింది.
ఓకే ఆహా.
ఆ విధంగా మేము రెండు వేల నాలుగులో ఈ సహజయోగంలోకి రావటం జరిగిందండి.
ఓకే.
అప్పటి నుంచి కూడా విధి తప్పకుండా శ్రీమాతాజీ ఏదైతే చెప్పారో అవన్నీ చేస్తూ చక్కగా మేము పొందే ఆనందాన్ని ఎవరి దగ్గర ఏమీ తీసుకోకుండా ప్రజలందరికీ మా ఖాళీ సమయాల్లో తప్పనిసరిగా మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట స్కూల్ ఉన్నా సరే మేము దాని మీద వర్క్ చేయటానికి ట్రై చేస్తున్నామండి. ఇదంతా భగవంతుని దయ, ప్రతిరోజు కూడా ఆ విధంగా ఆ భగవంతుడు మనకి, ఆ శ్రీమాతాజీ మనకి అవకాశం ఇస్తున్నారు.
ఏంటి ప్రతిరోజు? అబ్బో. ఆహా. ఓకే
చేసి మేము ఎంతో ఆనందం పొందుతున్నాం, ఆరోగ్యంగా ఉంటున్నాం. ఇదివరకు నాకు తిన్నది సరిగ్గా అరిగేది కాదండి, డైజెషన్ అనేది సరిగ్గా ఉండేది కాదు.
ఓకే. మ్మ్.
ఎప్పుడు తలపోటుగా ఉండేవాడిని, మూడీగా ఉండేవాడిని.
మ్మ్. మ్మ్.
అవన్నీ పోయి చక్కగా నాలో పూర్తి ఆరోగ్యం వచ్చింది. అది ఘంటాపథంగా నేను చెప్పగలను నా జీవితంలో ఆయన కేవలం ఈ మెడిటేషన్ వల్లేనండి.
మ్మ్. కేవలం ఈ మెడిటేషన్ వల్లే? ఓకే ఓకే. మీకు ఎలా తెలిసిందండి మెడిటేషన్ గురించి అసలు?
మా కొలీగ్ గొర్తి లక్ష్మణరావు గారని ఆయన మామిడి కుదురు హై స్కూల్లో మేము కలిసి పనిచేసేవాళ్ళం అండి.
మ్మ్. ఓకే.
ఆయన ఒకరోజు పిలిచి ఇలాగా ప్రోగ్రాం పెట్టామండి, సహజయోగ ప్రోగ్రాము, మీరు రావాలి అని.
మ్మ్.
అంటే నా మనస్తత్వాన్ని ఆయనకి తెలిసినప్పటికీ వీళ్ళు ఎక్కడొస్తారులే అని అనుకుని ఆయన మామూలుగా పిలిచేది.
ఓకే, కొలీగ్ కాబట్టి. ఓకే ఓకే. ఆ.
అయితే మేము వెళ్ళటం, అందులో అనుభూతి పొందటం.
మ్మ్.
ఫస్ట్లో మాకు అంత ఏమి తెలియకపోయినా వైబ్రేషన్స్ వస్తున్నాయి, బాగున్నాయి అని అంటాం.
మ్మ్. మ్మ్.
ఆ విధంగా మేము మామిడి కుదురులో ఈ సహజ యోగాని మొట్టమొదటిగా రెండు వేల నాలుగులో నేర్చుకున్నామండి.
హుహు. ఓకే.
అప్పటి నుంచి విధి తప్పకుండా ఆయన కూడా లక్ష్మణరావు గారు కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ చక్కగా మమ్మల్ని మార్గదర్శకం వహించారు.
హుహు. హుహు.
తద్వారా మేము ఈ సహజయోగంలో కొద్దిగా ఎంతో కొంచెం నేర్చుకున్నామని అనుకుంటున్నాం అంతే.
ఓకే.
కానీ నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనకు తెలిసింది అణువైతే మా భగవంతుడి శక్తి అనంతమైంది, దాన్ని మనం అంత తెలుసుకోలేము.
అవునండి. అవును. హ్మ్. ఓకే.
అయితే ఏదో కొద్దిగా ఆవిడ ఉపన్యాసాలు వినటం ద్వారా మనలో వ్యక్తిత్వ వికాసం పూర్తిగా మారటం, అలాగే మనం వెళ్ళిన కాడ గౌరవం దక్కటం, అలాగే మేము ఏ స్కూల్లో పనిచేసినా కూడా ఆ స్టాఫ్ కానీ అందరూ కూడా మీరు ఉండాలండి, మీరు ఉంటే అన్నీ జరుగుతాయని అంటాం.
ఓకే. హుహు. ఓకే. హుహు.
ఆ విధంగా కూడా జరుగుతుందండి.
ఓకే. ఓకే.
మొన్నటిదాకా నాగుల్లంక హై స్కూల్లో చేశాను. ఈ మధ్యనే డిప్యుటేషన్ మీద కే ఏనుగుపల్లి లంక వెళ్ళటం జరిగింది.
హుహు. ఓకే.
అక్కడ కూడా వారందరూ నాకు పరిచయం లేనప్పటికీ మరి భగవంతుని కృపతో అందరూ అప్పుడే మాకు ఫ్రెండ్స్ అవ్వటం, పిల్లలందరికీ మెడిటేషన్ నేర్పటం, శ్రీ మాతాజీ గారు మాస్టర్ వచ్చేస్తున్నారు అంటాం.
ఓకే.
ఈ విధంగా కూడా వాళ్ళతో బాగా కనెక్ట్ అవ్వటం, వాళ్ళ బద్ధకం అది పోగొట్టడం ఈ మెడిటేషన్ ద్వారా అవన్నీ జరుగుతున్నాయండి.
ఓకే.
ఇదంతా మాకు నిత్యకృత్యం.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మరి శ్రీమాతాజీ కృపతో జరుగుతుంది.
మీరు చెప్పింది చేస్తారంటారా పిల్లలసల? మెడిటేషన్ వింటారా అసల?
పిల్లలు వింటారండి, వింటారండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ రోజుల్లో పిల్లలు ఇది యాక్టివ్‌గా ఉంటున్నారు కదండీ!
అవునండి, అవునండి, అవును.
మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఎలా చెప్పగలుగుతున్నామంటే మనం ఇప్పుడు ఫస్ట్ గుండా మన ఈ భూమి మీద ఫస్ట్ గుండా ఐదు మూలకాలు ఉన్నాయి.
హుహు.
అవి ఏంటంటే భూమి, అగ్ని, నీరు, గాలి, ఆకాశం. ఆ తర్వాత హైడ్రోజన్, హీలియం ఇలాగ నూట పంతొమ్మిది మూలకాలు తర్వాత కనిపెట్టారు.
హుహు.
ఇంకా సైంటిస్టులు కొత్త కొత్తవి కూడా కనిపెడుతున్నారు. ఈ సైన్స్ అనేది ఎప్పుడు ఫికిల్గా మారిపోతుంటుంది. మా చిన్నప్పుడు చిన్న ఫోన్లు వాడేవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద ఫోన్లు వాడుతున్నాం. మీ పిల్లలు ఇంకా మంచి ఫోన్లు వాడతారు. బట్ సైన్స్ స్టేబుల్గా ఉండదు, కాక మారుతూ ఉంటుంది, అప్డేటెడ్గా ఉంటుంది అని చెప్తూ ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని ఉపయోగించుకుంటాం ఈ మెడిటేషన్లో.
చాలా అప్‌డేటెడ్‌గా ఉంటది అన్నట్టు. ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు భగవంతుడు తప్ప అని చెప్తూ ఆ ఫైవ్ ఎలిమెంట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ విధంగా మేము సైంటిఫిక్గా ఈ సహజయోగాన్ని వాళ్ళలో ఈ మతంతో కానీ కులంతో కానీ ప్రాంతంతో కానీ సంబంధం లేకుండా మనల్ని భగవంతుడు తయారు చేసి ఖాళీగా వదిలిపెట్టలేదురా బాబు, మనలోనే గొప్ప ఎనర్జీ పెట్టాడు అని వాళ్ళకి చెప్పినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఆ ఎనర్జీని తెలుసుకుందామా, దానికి twenty one to the power of hundred and eight energy power ఉంటుంది, అది మన వెన్నుపూస చివర ట్రయాంగులర్ బోన్లో ఉంటుందని చెప్పినప్పుడు తెలుసుకుందామా అన్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకుందాం సార్ అంటారు.
హుహు. హుహు. ఓకే. హుహు.
అంటే వాళ్ళు అమాయకత్వంగా ఉంటారు కాబట్టి పిల్లలు ఆ విధంగా వాళ్ళు వెంటనే మార్పు రావటం, నువ్వు వెళ్ళిన వెంటనే ముందు మెడిటేషన్ చేయించండి సార్ అని వాళ్ళే అడుగుతారు అన్నమాట.
హుహు.
ఓకే. ఓకే.
ఆ విధంగా మేము చేయించడం ఒక ఐదు నిమిషాలు, ఆ తర్వాత మిగతా పనులు చేయటం ఆ విధంగా ఉందండి.
హుహు.
బద్ధకంగా ఉన్న పిల్లలు కూడా మార్పు రావటం జరిగింది.
ఓకే. ఓకే. మీరు వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ అవుతారండి? మీకు ఏమైనా తెలుస్తుందా? వాళ్ళు ఎక్స్పీరియన్స్ మెడిటేషన్ చేస్తున్నారంటే అర్థమవుద్దా మీకు ఏమన్నా?
వాళ్ళు తెలుస్తుందండి.
ఓకే.
ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటారు వీటిని సైన్స్లో.
ఓకే. హ్మ్.
ఆ యొక్క శక్తి, దాన్ని కాస్మిక్ ఎనర్జీ అంటాం.
హుహు.
ఈ మెడిటేషన్లో ఏదో గుడ్డిగా చేయటం కాకుండా దీనికి ప్రూఫ్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
మన ఫింగర్ టిప్స్లోనే మనకి ఇది ఉన్నదనుకోండి, ఇక్కడ ఫస్ట్ ఎనర్జీ సెంటర్ ఇక్కడ కనెక్ట్ అవ్వబడి ఉంటుంది.
Okay.
Second energy centre button వేలికి కనెక్ట్ అవ్వబడి ఉంటుంది. లివరు, ప్యాంక్రియాస్, కిడ్నీస్.
ఇది మన బాడీలో ఎక్కడ ఉంటుంది అంటారు? అంటే ఇక్కడంటే తెలుస్తుంది, మన బాడీలో కూడా ఎక్కడైనా ఉంటుందా అండి?
మన బాడీలో కూడా సెంటర్స్ ఉంటాయండి.
ఉంటాయా? ఓకే. ఓకే.
వెన్నుపూస చివర ఒక సెంటర్ ఉంటుంది, పొత్తు కడుపు దగ్గర, ఇలా నా పొట్ట దగ్గర, నాభి దగ్గర, ఈ మధ్య వేలు, ఆ విధంగా సెంటర్స్ చెప్తాం వాళ్ళకి.
ఓకే. ఓకే. హుహు. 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 హుహు.
అలాగే త్రీ నర్వస్ సిస్టమ్స్ ఉంటాయి, ముఖ్యంగా మూడు నాళ్ళు ఉంటాయి. ఎడమ వైపుదంతా కూడా మన ఇలా వచ్చి ఇలా కలుస్తుంది.
హుహు. ఓకే.
అంటే మనుషులు క్లాస్లో కూడా పాఠం చెప్తుంటే ఒకడు నిన్నేం జరిగింది, మొన్నేం జరిగింది, గతం సంవత్సరం ఏం జరిగింది ఆలోచిస్తూ ఉంటాడు.
అవును.
మనందరికీ భగవంతుడు పదమూడు వందల యాభై గ్రాముల మెదడు ఇచ్చాడు రా బాబు. అయితే మీకు ఎందుకు గుర్తుంటలేదంటే మీరు మీ ఆలోచనలు రెండు రకాలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి జరిగిపోయిన దాని గురించి, రెండు జరగబోయే దాని గురించి.
ఓకే.
ప్రతి ఒక్కరికి మాకు అలా ఉంటాయి, మీకు అలా ఉంటాయి. ఒక్క పది నిమిషాలైనా మనం వాటిని బ్యాలెన్స్ చేసుకోగలిగితే అప్పుడు కాస్మిక్ ఎనర్జీ మన తలపైన ఇక్కడ వెయ్యి నరాలు ఉంటాయి. ఆ వెయ్యి నరాలు కూడా మనం ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటే అట్లా ఛార్జింగ్ అయ్యి మళ్ళీ వాడుకుంటున్నాం. భగవంతుడు కూడా మనల్ని తయారు చేసి ఖాళీగా వదిలిపెట్టలేదు, గొప్ప వ్యవస్థను లోపల పెట్టాడు. ఇది మీకు ఇప్పుడు దాకా తెలియదు, దీన్ని కాగ్నిటిక్ సైన్స్ అంటారు. మన గురించి మనం తెలుసుకోవాలి ముందు. లెక్కలు కావాలంటే లెక్కల మ్యాథ్స్ దగ్గరికి వెళ్తున్నాం, మ్యాథ్స్ ఫిజిక్స్ కావాలంటే ఫిజిక్స్ మ్యాథ్స్ దగ్గరికి వెళ్తున్నాం.
యెస్.
అలాగే ఈ సహజ యోగాని శ్రీమాతాజీ నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టారు. కాబట్టి ఆ శ్రీమాతాజీ గారిని అడగటం ద్వారా, ఆవిడ మనకన్నా ముందు పుట్టారు, పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టారు, రెండు వేల పదకొండు దాకా ఉన్నారు.
ఓకే.
అలాగే మేము చూసాము శ్రీమాతాజీ గారిని, ఇప్పుడు లేరు కానీ ఆ పవర్స్ అన్నీ కూడా ఆ ఫోటోగ్రాఫ్కి ఇవ్వటం జరిగింది. ఈ ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్స్ అన్నీ కూడా మా నుంచి ఏం రావట్లేదు, ఆ ఫోటోగ్రాఫ్ నుంచి వస్తున్నాయి. దీన్ని రష్యా వాళ్ళు పరిశోధిద్దామని చెప్పి అంతరిక్షంలో కూడా పట్టుకెళ్ళారు ఆమె ఫోటోగ్రాఫ్ని.
ఓకే. హుహు.
కాబట్టి ఆమె ఫోటోగ్రాఫ్ మీకు చాలా విలువైంది. It emits vibrations, ఆ ఫోటోగ్రాఫ్ నుంచి వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి మనం ఇది చేద్దామంటే పిల్లలు తప్పనిసరిగా క్యూరియాసిటీగా అడుగుతారండి.
హుహు.
అలాగే కాకుండా కుడి చేయి ఇలా పెట్టి ఎడం చేయి ఆకాశం కేసి పెట్టినప్పుడు ఏధర్ అనే ఎలిమెంట్ ఉంటుందో ఆకాశంలో, R bond O bond R, దాని ఫార్ములా టెన్త్ ఫిజిక్స్లో ఉంటుందండి.
Okay.
ఈ విధంగా మీరు ఫీల్ అవుతున్నారా అని అడిగినప్పుడు వెంటనే వాళ్ళ మాస్టర్ నా చేతిలోంచి ఏదో వెళ్ళిపోతుందండి అంటాడు.
హుహు.
ఈ విధంగా వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ అవుతారు. అలాగే వాళ్ళ స్పీడు, ఇది ఇది బ్రేకు, మనకి ఎడం చేయి బ్రేకు, ఇది యాక్సిలరేటర్ అన్నమాట.
ఓకే.
ఈ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం మన వ్యవస్థని. ఎవరో ఎలా ఉన్నా ఈ మెడిటేషన్ ఎవరైతే చేస్తున్నారో సక్రమంగా మార్నింగ్ ఈవినింగ్ ఒక పది నిమిషాలు వాళ్ళలో బ్యాలెన్స్ వస్తుందండి. బ్యాలెన్స్ వచ్చినప్పుడు they can feel vibrations on the both the hands.
ఆ విధంగా వాళ్ళు వెంటనే పిల్లలు కాబట్టి ఇంకా ఇన్నోసెంట్గా ఉంటారు కాబట్టి విత్ ఇన్ టూ మినిట్స్లోనే వాళ్ళలో ఎనర్జీ అవేకన్ అవ్వటం, వాళ్ళు చాలా బాగా ఆనందాన్ని పొందటం. సార్ ఇందాక దాకా ఏదోలా ఉంది సార్, ఇప్పుడు మెడిటేషన్ చేశాక చాలా బాగుంది సార్ అని వాళ్ళు చెప్పటం, మమ్మల్ని పట్టుకుని బాగుంది వెంటనే చెప్తారండి.
సైకలాజికల్గా కూడా మాకు బాగుంది అన్నట్టుగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారంటారా? అచ్చా, మీరు విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో.
ఆ విధంగా within through two two three minutes.
so nice అండి పట్టాభి గారు, చాలా వండర్స్గా మీరు చెప్తున్నారు. అంటే విత్ ఇన్ సెకండ్స్లోను మినిట్స్లోను మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది అంటున్నారు. దీనికి ఏమైనా సైంటిఫిక్గా ఏమైనా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉన్నాయంటే షేర్ చేసుకోగలరా?
ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా దీన్ని ఏమన్నాడంటే, ఆయన రిలేటివిటీ థియరీ కనుగొన్నప్పుడు ఏమీ కనుగొనలేక ఆలోచించి ఆలోచించి ఆయన ఒక ఆట స్థలంలోకి వెళ్ళి ఒక బబుల్స్ తోటి బుడగలతో ఆడుకుంటుంటే unknown area, from unknown area నాకు ఎక్కడో తెలియనటువంటి ఏరియాలోంచి సడన్గా థాట్ వచ్చింది. ఆ థాట్ వచ్చిన ఏరియాని నేను టార్షన్ ఏరియా అన్నాను. అంటే when we go beyond the mind, మన మైండ్ని మనం దాటి వెళ్ళినప్పుడు ఆ thought వచ్చింది నాకు.
Okay okay
కాబట్టి ఐన్స్టీన్ అంత గొప్ప వ్యక్తే నాకు తెలిసింది కొంచెం అణుమాత్రం అయితే తెలుసుకోవాల్సింది చాలా ఉందని దీన్ని ఆయన టార్షన్ ఏరియాతో పోల్చాడు అనమాట. When we go beyond the mind we get the true knowledge అని చెప్పడం జరిగింది ఐన్స్టీన్. అలాగే న్యూటన్ కూడా మనకు తెలిసింది బాగా తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనేసి మన మైండ్ని దాటి వెళ్ళినప్పుడు కాస్మిక్ ఎనర్జీని చేరుకున్నప్పుడు మనం అసలైన జ్ఞానాన్ని పొందుతాం, ఈ మైండ్తో పొందేది కొద్ది మాత్రమే అని చెప్పడం జరిగింది. అలాగే శ్రీ మాతాజీ గారు కూడా మీ మైండ్ తోటి మీరు చంద్రుడి దగ్గరికే వెళ్ళారు కానీ చాలా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఈ విశ్వం చాలా పెద్దది, భగవంతుడు ఈ ఈ భూమిని, ఈ సూర్యుడిని చంద్రుడిని దగ్గరికి తీసుకొచ్చి అనేక ప్రక్రియలు చేసి ఈ భూమిని సృష్టించాడు.
okay
దానివల్ల ఇక్కడ జీవం ఉంది, ఎక్కడ ఏ గ్రహంలోనూ జీవం లేదు. కాబట్టి ఇది గాడ్స్ క్రియేషన్ ఈ ఎర్త్ అని చెప్పడం జరిగింది. అలాగే మెటా మోడర్న్ మెటా మోడర్న్ ఎరా అని శ్రీ మాతాజీ గారు కూడా ఈ బుక్, ఈ ప్రపంచం ఎలా ఏర్పడింది అవన్నీ బుక్లో వివరంగా రాశారండి. అయితే శ్రీ మాతాజీ బుక్ నాలెడ్జ్ కాకుండా ప్రాక్టికల్గా ఇప్పుడు ఉన్నారంటే ప్రస్తుత సమాజంలో ప్రతి దాని మీద గ్రంథాల మీద ప్రమాణం చేస్తున్నారు కానీ వాళ్ళు ఆచరించట్లేదు.
yes yes
కానీ ఇక్కడ అట్లా కాకుండా మనం ఏదైతే చేస్తున్నామో అది ఖచ్చితంగా ఆచరిస్తేనే, మనం కరెక్ట్గా ఉంటేనే ఆ వేవ్స్ని మనం maintain చేయగలుగుతామండి.
yes
అది కరెక్ట్గా శ్రీ మాతాజీ కృపతో మనం కరెక్ట్గా ఉన్నామా లేదా. ఇప్పుడు నాకు అహంకారం ఉందంటే అది నేను ఫీల్ అవుతాను అనమాట. అది మామూలుగా మేము ప్రతి వ్యక్తిని ఎవరికైనా నువ్వు అహంకారంగా ఉన్నావంటే ఆయన ఊరుకోడు. కానీ ఇక్కడ మేము సహజయోగంలో ప్రాక్టీస్ చేసి మేము అందరం కూడా ఈ కుడి చేతి ఈ వేలు ద్వారా మన నాలో ఉన్న అహంకారాన్ని చూడగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. దాన్ని ఎలా పోగొట్టుకోవాలనేది ఆ శ్రీ మాతాజీ కొన్ని ప్రక్రియలు చెప్పారు. ఆ ప్రక్రియలన్నీ మేము ఇంచుమించుగా వారానికి ఒకసారి ప్రాక్టీస్ చేస్తూ ఆ విధంగా మేము సమాజంలోకి వెళ్ళటం జరుగుతుందండి.
ఓకే. ఓకే.
దీనికి సైంటిఫిక్ ప్రూఫ్స్ చాలా ఉన్నాయి. రష్యన్ శాస్త్రజ్ఞుడు ఒక ఆయన శ్రీ మాతాజీ గారి ఫోటో యొక్క ఎనర్జీని కొలవటానికి చూశాడు. చూసి మేము కొలవలేమండి శ్రీ మాతాజీ, మీది ఈ మీటర్ సరిపోవట్లేదు, ఇది అనంతమైన శక్తి ఉంది మీ ఫోటోగ్రాఫ్కే అని చెప్పడం జరిగింది. అప్పుడు సైంటిస్ట్స్ ఏం చేశారంటే, ఈ ఫోటోగ్రాఫ్ చాలా అద్భుతమైంది, it emits vibrations అని చెప్పి అంతరిక్షంలోకి పట్టుకెళ్ళడం జరిగింది.
హుహు.
అంతరిక్షంలోంచి వేవ్స్ వచ్చి మనుషులు మారతారనే ఉద్దేశంతో రష్యాలో రెండు లక్షలు మూడు లక్షల మంది ఈ మెడిటేషన్ చేసి యోగులు ఉన్నారండి. ఇది ఏ ప్రాంతానికి ఏ ఏ యొక్క మతానికి సంబంధించింది కాకుండా ఇందులో అన్ని మతాలని గౌరవిస్తాం, అందరి వ్యక్తుల్ని గౌరవిస్తాం. ప్రతి మానవుల్లోనూ ఈ యొక్క ఎనర్జీ ఉంటుంది. కాబట్టి అందరం కలిసిగా ఉండి ఒక వసుదైక కుటుంబంగా ఉండాలన్నది శ్రీ మాతాజీ గారి కోరిక.
రష్యా లాంటి కంట్రీలో కూడా ఇది మెడిటేషన్ ఉందంటారు మీరు.
అవునండి, చాలా బాగా ఉంది. వాళ్ళు వాళ్ళు కూడా ఎలా అన్నారంటే, శ్రీ మాతాజీ రష్యా వాళ్ళు పలకలా ఉన్నారు, అంటే పలక మీద ఏమీ అక్షరాలు రాయనట్టు, ఇంకా మనకంటే భగవంతుడు అని తెలుసు, వాళ్ళకి కనీసం బొట్టు ఎలా పెట్టుకోవాలి, ముక్కు మీద పెట్టుకునేవారు అటువంటి బొట్టు వాళ్ళు.
ఓకే. ఓకే.
అలా ఆవిడ ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అనే ఉద్దేశం కూడా ఆవిడకి చెప్పడం జరిగింది.
ఓకే.
అలా లక్షలాది మంది రష్యాలో ఈ మెడిటేషన్ సాధన చేస్తున్నారు. అలాగే అమెరికాలో చేస్తున్నారు, ముస్లిమ్స్ కంట్రీస్లో చేస్తున్నారు, క్రిస్టియన్ కంట్రీస్లో చేస్తున్నారు.
హుహు. హుహు.
ఇది ఒక మతం అని కాకుండా మనలో ఉన్నటువంటి ఇంటర్నల్ చేంజ్, మార్పును తీసుకొస్తుందండి. ఇది
ఒక మనిషి అనేవాడు ప్రతి ఒక్కడికి ఇది అవసరం.
ఇది అవసరం.
మీరు చెప్పే లెక్క ప్రకారం.
అవును సార్, అవును సార్, తప్పనిసరిగా అవసరం అండి.
ఓకే. ఓకే. Very okay. Okay.
వాళ్ళు సాధన చేసే వాళ్ళు తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
సాధన చేయని వారిని మేము చెప్పలేం, కానీ సాధన ఖచ్చితంగా చేసేవారు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు అనేది వస్తుంది.
ఉండాలి కదండీ! చాలా బావుందండి. యాక్చువల్‌గా మీరు సైంటిఫిక్‌గా చాలా మంచి వివరణ ఇస్తున్నారు. నేను చాలామంది ఈ సాధకుల్ని కలవడం జరిగిందండి. కానీ మీ అంత క్లియర్‌గా నేను సైంటిఫిక్‌గా అనేది వినలేదు. ఇంకా ఏమన్నా విషయాలు సైంటిఫిక్‌గా ప్రూఫ్ ఉన్నదేమన్నా చెప్పగలరా మీరు?
ఇంకా కూడా ఒక సైంటిస్ట్ శ్రీ మాతాజీ గారి దగ్గరికి వస్తారన్నమాట.
ఓకే.
వచ్చినప్పుడు స్వస్తిక్ అని ఇలా మనం వేస్తాం కదండి గుర్తు, ఆ స్వస్తిక్ని ఆవిడ మైక్రోస్కోప్లో పెట్టి చూపించి ఒక యాంగిల్లో చూపిస్తే ఆల్ఫా అని, ఒక యాంగిల్లో చూస్తే ఒమేగా అని, ఒక యాంగిల్లో ఇలా యేసుక్రీస్తు సిలువులాగా కనిపిస్తుంది చూడమంటారు.
ఓకే. హుహు. ఓకే.
కానీ అతను బిలీవ్ చేయడు, ఆ సైంటిస్ట్.
ఓకే. ఓకే. ఓకే.
బిలీవ్ చేయకుండా ఇంటికి వెళ్ళి చూస్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ శ్రీ మాతాజీ చెప్పింది నిజమా కాదా అని చూసినప్పుడు అవన్నీ నిజమేనని ఆయన తెలుసుకుని అప్పుడు శ్రీ మాతాజీ యొక్క డిసైపుల్గా ఆయన మారటం జరుగుతుంది.
ఓకే. స్వస్తిక్‌లో ఇన్ని ఉన్నాయంటారా మీరు?
అలాగే అన్నీ ఉన్నాయండి, అన్ని రకాల ఒక్కొక్క యాంగిల్లో ఒక్కోలాగా కనిపిస్తుంది.
Okay. Okay. Very nice.
కాబట్టి తద్వారా ఈ యొక్క హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియన్ మతం అని కాకుండా ఎప్పుడైతే ఆల్ఫా అనేది మొదటి అక్షరం, ఒమేగా అనేది చివరి అక్షరం, నేనే మొదలు నేనే చివర అని యేసుక్రీస్తు చెప్పడం జరిగింది.
Okay. Okay. Yes. Yes. Okay.
ఇక్కడ ఆల్ఫా ఒమేగా అంటే అది.
హుహు.
అలాగే స్వస్తిక్లో ఓంకారం ఉండటం, ఇవన్నీ కూడా అన్ని మతాలు ఒకటేనని దాని ద్వారా శ్రీ మాతాజీ సారాంశం అదనమాట.
ఓకే.
దాని ద్వారా గాడ్ is one అవునండి.
గాడ్ is one అన్నట్టుగా మీరు లెక్క ప్రకారం. Okay okay very good.
అలాగే ఇందులో అన్ని మతాలని గౌరవిస్తాం, అన్ని గ్రంథాలని గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం.
Okay
ఎవరిని కించపరచడం కానీ ఏ మత గ్రంథాన్ని వేరేగా అన్నది, కానీ ఇక్కడ సైంటిఫిక్ ప్రూఫ్ అనేది ఉంటుంది అన్నమాట. అలాగే Pi is equal to లెక్కల్లో పై is equal to ఇరవై రెండు బై ఏడు ఉంటుంది.
okay very good. అవును.
ఆ ఇరవై రెండు ఎందుకు అయిందంటే ఏకాదశ రుద్రులు పదకొండు ఉంటారండి. ఈ ఎడం పక్క పదకొండు, కుడి పక్క పదకొండు, ఇరవై రెండు, ఏడు చక్రాలు ఉంటాయండి. మనలో సెవెన్ ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి. ఆ పై విలువ ఏ సైంటిస్టు చెప్పలేదు, three point one four something అని వదిలేశారు. కానీ శ్రీ మాతాజీ గారు ఆ బుక్లో చాలా వివరంగా పై is equal to ఇరవై రెండు బై ఏడు ఎందుకు అయింది చెప్తూ, అది మూడున్నర చుట్లు చుట్టుకుంటుందండి.
మ్హూ.
ఇక్కడ మా ఎనర్జీ ఉంటుంది, కుండలిని శక్తి అంటాం, Residual energy.
ఉమ్. మ్హూ. Okay
అది పై విలువకి దానికి లింక్ ఆవిడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ సైంటిస్టు కూడా ఆ పై ఇరవై రెండు బై ఏడు ఎందుకు అవుద్ది ఎవరు చెప్పలేకపోయారు.
ఓకే మ్హూ. ఓకే ఓకే
కాబట్టి ఇటువంటి ఎన్నో ప్రూఫ్స్ ఎంతోమంది సైంటిస్టులు అందరూ ప్రూవ్ చేసిన తర్వాతే, ఇప్పుడు మనమంటే గాడ్ అని నమ్ముతాం, కానీ ఫారినర్స్ అంతగా నమ్మరు, పాశ్చాత్యులు.
ఓకే.
వారిని కూడా శ్రీ మాతాజీ నీలో ఎంత ఎనర్జీ ఉందని చెప్పి స్వచ్ఛందంగా ఆవిడ ఈ కొన్ని ఈ యొక్క సహజయోగా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎన్నో రకాల వ్యాధుల్ని ఆవిడ తగ్గించడం జరిగింది. ఆవిడ ఫోటోగ్రాఫ్ను ఉపయోగించి కూడా చాలామంది చాలా రకాలుగా లబ్ధి పొందారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.